సార్ ఎలా ఉంది సార్ ఈ కూటమి ప్రభుత్వం ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి, బాగానే చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఎందుకోసం వచ్చారండి ఇక్కడికి?
మా అబ్బాయికి జాబ్ వచ్చిందండి, సిఆర్పి అండి.
సిఆర్ బెటాలియన్లో వచ్చిందా? అంటే గతంలో రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పింది గత గవర్నమెంట్లో, అది ఇన్నాళ్ళకి సాకారం అయిందిగా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తున్నాం అబ్బాయి, ఇప్పుడు పని అయింది, చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇంత త్వరగా అవుద్దని మీరు ఊహించారు అసలు?
అనుకోలేదండి, చాలా సంతోషంగా ఉంది.
ఈ గవర్నమెంట్ ప్రాధాన్యత ఇస్తుందంటారా?
మెగా డిఎస్ వాళ్ళకి 16,000 పోస్టులు ఇచ్చారు, వీళ్ళకి 6,100 పోస్టులు ఇచ్చారు. తొందర తొందర చేశారు. లోకేష్ గారు చొరవ, అనితా గారు చొరవ, చాలా బాగుంది.
గతంలో లేని విధంగా యువతను చెడిపోకుండా ఉండటానికి ఇలాంటి రిక్రూట్మెంట్ చేయడం వల్ల ఉపయోగం ఉందంటారా?
బాగా ఉపయోగం ఉంది. మా లాంటి వాళ్ళకి తల్లిదండ్రులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు కదా.
ఎప్పుడు లేని విధంగా ఇంత ఫాస్ట్ చేయడానికి కారణం ఏందంటారు అసలు?
చంద్రబాబు గారు సీనియర్
సీనియారిటీ పనిచేసింది అంటారా?
అవునండి,
మరి గతంలో ఆయన ఎందుకు చేయలేకపోయాడు అంటారు?
ఆయన నుంచి లేకపోతే ఆయనకి అర్థం కావాలండి.
అంటే ఇక్కడ మనకి పరిపాలన చూసుకుంటే యువతకి ప్రాధాన్యత లేదు, అట్టడుగున ఉన్నామని చెప్పి వైసీపీ నాయకులు ఇంకా చెబుతా ఉన్నారు. అంటే ఇది ఈ రోజు జరుగుతుందని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు తల్లిదండ్రులు తెలిసిద్ది కదండి, జనాన్ని తెలిసిద్ది, రాష్ట్రం మొత్తం అందరూ తెలిసిద్ది కదా. 16,000 ఉద్యోగాలు ఎలా వచ్చినాయి, 6,000 ఎలా వచ్చినాయి అది తెలిసిద్ది కదా, చూస్తూనే ఉంటారు కదా. మళ్ళీ 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తామంటున్నారు లోకేష్ గారు, ఇస్తారు కంపల్సరీగా. కంపెనీలు వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
అంటే 20 లక్షల ఉద్యోగాలు అని చెప్తున్నారు, ఈ నెరవేరుతాయి అంటారా ఈ 5 ఏళ్లలో?
ఈ 5 ఏళ్ళు అండి తర్వాత కూడా నిలబడతాయి. ఎక్కడికి పోతాయండి కంపెనీలు, ఎక్కడికి పోతాయి వచ్చినాయి, కంపల్సరీగా నిలబడతాయి.
ఎన్ని రోజులు కష్టపడ్డారండి ఈ కానిస్టేబుల్ ఉద్యోగం తీసుకురావడానికి మీరు?
3 ఇయర్స్ అయింది. ఇది చాలా ఇయర్స్గా పోస్ట్ పోన్ అవుతానే వస్తూ ఉండింది. ఇది కొన్ని లీగల్ సమస్యలు, హోమ్ గార్డ్స్ కేసు వేయడం అలాంటి సమస్యల వల్ల తీసుకురావడం వల్ల చాలా లేట్ అయిపోయింది. మేడం లోకేష్ గారు, అనిత మేడం హోమ్ మినిస్టర్ గారు కొంచెం ఛార్జ్ తీసుకున్న తర్వాత కొన్ని రోజులుగా కొంచెం తొందరగా వేగవంతమయ్యి ఆగస్టు 1వ తేదీ ఫలితాలు విడుదలయ్యాయి.
అంటే ఇన్ని రోజులు డిలే అయింది కదా, మీలో ఏమన్నా అవధం అవుతుందో అని ఏమన్నా భయపడ్డారా?
ప్రిపరేషన్ డ్యూరేషన్ పెరిగే కొద్దీ కొంచెం సంకుచిత భావం వస్తుంటుంది మన మైండ్లోకి. మన వల్ల అవుతుందా అవదా, టైం ఎక్కువ అయిపోతున్నది, ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ ఎప్పుడో 22లో అయిపోయింది, ఇది 25 వచ్చేసింది. కొంచెం ఎవరికైనా ఉంటుంది కదా ఆ ఫియర్ ఉండింది. కానీ కొన్ని రోజులుగా వచ్చి ఎన్ని ఫియర్స్ వచ్చినా అవుతుంది, మనం చేయాల్సింది మనం 100% ఇద్దాము, రెస్ట్ రిజల్ట్ అనేది గాడ్స్ will అని చెప్పేసి కొంచెం నాకు నేనే మోటివేట్ చేసుకునేది.
ఓకే, అంటే మీ పేరెంట్స్ సహకారం అలా అనిపించింది అంటారు ఇక్కడ?
పేరెంట్స్ ఇంట్లో సహకారం చేయకపోతే మన వల్ల ఏది అవ్వదు. ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు కోర్లో జాబ్కి వెళ్ళిపో అని చెప్పినంటే నేను బీటెక్ మెకానికల్ చేసినాను, వెళ్ళిపో ఉండాలి. సరే నువ్వు చెయ్యి, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు చెయ్యి, డబ్బులు కావాలంటే మేము మంత్లీ ఒక తెలుసు కదా ప్రిపరేషన్ చేయాలంటే రూమ్లో ఉండాలి లేదా హాస్టల్లో ఉండాలి. మంత్లీ 6,000 to 7,000 8,000 అయిపోయేది. మా నాన్న మా అమ్మ ఇద్దరు వచ్చి సపోర్ట్ చేసి చేశారు. వాళ్ళని మనల్ని మనం మోసం చేసుకోకూడదు, అలానే అమ్మ నాన్నలు మోసం చేయకూడదు. మనం ప్రిపరేషన్ కరెక్ట్గా చేస్తే అన్నీ కరెక్ట్గా జరుగుతాయి అని చెప్పేసి నాకు నేనే మోటివేట్ చేసుకొని ఒక విల్ పవర్ని ఇంక్రీజ్ చేసుకునేటట్టు అనుకొని కొన్నిసార్లు డిమోటివేట్ అయింది మధ్యలో ప్రిపరేషన్ టైంలో. కానీ మళ్ళీ మనకు
అంటే ఇక్కడ నీతో పాటు చేసే ఫ్రెండ్స్ ఉంటారు,
ఉన్నారు. మా ఫ్రెండ్స్ 6 మెంబర్స్ వచ్చింది.
అదే లక్ష లక్షలు తీసుకున్న వాళ్ళు ఉంటారు. నీతో పాటు బీటెక్ చదివిన వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయి ఉంటారు.
<laughs> చెల్లారు.
కానీ నువ్వు అనుకున్న అంబిషన్ సాధించాక ఇప్పుడు ఎలా?
అన్ని సంతోషంగానే ఉంది. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ కోర్లో మెకానిక్లో చేస్తున్నారు, వాళ్ళకి 60,000 వస్తున్నారు పర్ మంత్. కానీ నాకు అనిపించేది మనం వెళ్ళిపోనుంటే అంటే వాళ్ళకన్నా ఎక్కువ పర్సంటేజ్ నాది, అలాంటప్పుడు కూడా ఒరే మనం వెళ్ళుంటే ఇంకా కొంచెం సెట్ ఉంటామా అనుకున్నా. బట్ ఇప్పుడు ఫైనల్లీ అనుకున్నాం. యాక్చువల్గా ఎస్ఐ మిస్ అయింది కొంచెం క్లోజ్ కాల్లో 23లో రాసినప్పుడు. దాని తర్వాత ఇది మంచి స్కోరే వచ్చి ఓపెన్ కేటగిరీలోనే
అంటే మీరు ఇంత లాంగ్ పీరియడ్ తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత 3 years అయింది.
3 years అయింది.
3 yearsలో మీ పేరెంట్స్లో డబ్బుల వ్యవహారం కానీ ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఉన్నారు.
అలాంటప్పుడు కూడా కొంతమంది పక్కన వాళ్ళు అంటూ ఉంటారు, మీరు ఏం ఇన్ని రోజులు కష్టపడ్డా ఏం చేస్తారా అని చెప్పి అంటారు కదా.
అదే అదే
మీ ఊళ్ళో ఇప్పుడు మీ పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు అంటారు?
అంటారు. మా ఊర్లో మా అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఉన్నారు. నేను సక్సెస్ అవ్వాలనుకున్న నా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు. పడనోళ్ళు ప్రతి దగ్గర ఉంటారు కదా, వాళ్ళు డిమోటివేటెడ్గా మాట్లాడేది, మీ వల్ల ఏమవుతుందిలే, ఈ ఊరికే చదివిస్తున్నారు ఇన్ని రోజులు, ఏదైనా కంపెనీకి పోయినా కానీ జరిగిపోతుంది కదా అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను మా అమ్మ నాన్నలతో మాట్లాడేది, మా అన్నీ కాదు, జరిగిన తర్వాత ఆటోమేటిక్గా అన్నీ మారుతాయి, కొంచెం టైం ఇవ్వండి, ఈ నోటిఫికేషన్ వరకు చూద్దాము, తర్వాత కావాలంటే ఎలా చేద్దామని చెప్పేసి మా అమ్మ నాన్నలకి నేను సర్ది చెప్పుకొని చేసుకుంటాను.
మందికి ఒకేసారి ఇవ్వటాన్ని ఎలా చూస్తారు మీరు? గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమంది 6,000 మందికి అంతమంది అనౌన్స్ చేశారు, జరగలేదు.
అవునవును,
ఇప్పుడు ఒకేసారి మీ అందరు తీసుకోబోతున్నారు వాళ్ళ సీఎం గారి చేతుల మీద, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా గవర్నమెంట్ జాబ్లు ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాతే. ఎందుకంటే మాకు టీచర్లు చెప్పిన టీచర్లు కూడా 99 DSC అంట వాళ్ళు. అంటే ఒక కొటేషన్ ఎప్పుడో నేను థర్డ్ క్లాస్ ఆర్ ఫోర్త్ క్లాస్లో ఉన్నా అప్పుడు చదివా, జాబ్ కావాలంటే బాబు రావాలి, బాబు రానిదే జాబ్ లేదనేసి ఒక క్యాప్షన్ గోడ మీద ఉన్నింది. అసలు జాబ్ ఏంది బాబు ఏంది అనేది కూడా అంత ఐడియా కూడా లేదు నాకు.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీలాంటి యువతకి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తుంది అంటారు గవర్నమెంట్?
గవర్నమెంట్ ఇప్పుడు నాకున్న బేసిక్ నాలెడ్జ్ ప్రకారం ఎప్పుడైనా ఏ గవర్నమెంట్ అయినా యువతకి ఉపాధి కల్పించే విధంగా దిద్దేసిందంటే నోటిఫికేషన్స్ ఇవ్వడం కానీ లేదా ఇంకొక స్కిల్ డెవలప్మెంట్ కానీ ఆటోమేటిక్గా డీబీటీలు తగ్గిపోతాయి, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లు తగ్గిపోతాయి. దానివల్ల గవర్నమెంటు మంచి పేరు వస్తుంది, at the same time youth empowerment కూడా కరెక్ట్గా ఉంటుంది, అన్నీ కరెక్ట్గా జరుగుతుంది నా ఫీలింగ్.
సరే, అదే లాస్ట్ ఫైనల్గా చెప్పండి, రేపొద్దున మీరు ఎస్ఐ కానిస్టేబుల్గా బయటకు వస్తారు, వచ్చిన తర్వాత సమాజంలో మీరు ఏం చేయదలుచుకున్నారు?
సమాజంలో ఏం చేయగలుచుకున్నారంటే
అంటే మీకంటూ రెస్పెక్ట్ ఉంటుంది, దాంతోపాటుగా రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతాయి కాబట్టి మీరు ఏం చేయదలుచుకున్నారు?
అవునవును, ఏం చేయాలంటే ప్రశాంతంగా మన జాబ్ మనం చేసుకొని అమాయకులుగా ఉన్న వాళ్ళని, దుర్బలుల్ని వాళ్ళకి రక్షణగా నిలవాలి. ఏ బంధుప్రీతులు ఇలాంటివి ఏం లేకుండా ప్రశాంతంగా మన పని మనం చేసుకొని సమాజానికి కొంత కొంచెం మేలు కలిగించే చేయాలి. ఎవరైనా న్యాయం కోసం అని వచ్చినారంటే వాళ్ళకి ఆ న్యాయం జరిగేలా మన వంతు, అంటే కానిస్టేబుల్ రూట్ లెవెల్ జాబు, ఆ రూట్ లెవెల్ జాబ్లో మనం ఎంత చేయగలుగుతామో అంత చేసి న్యాయం కల్పించేలా చేయడం అనుకుంటున్నాం.
అంటే మీ చేత ప్రమాణం చేపిస్తారు, ఓత్ ఉంటుంది, ఓత్ ప్రకారం మీరు నడుచుకోగలరు అనుకుంటున్నారా చివరి దాకా?
అవును, ఓత్ ఉంది. ఓత్ ప్రకారం నడుచుకోవాలనే కదా ఓత్ ఉండేది. అలా నడుచుకోవాలి యాజ్ పర్ the constitution. అలా ఓత్ ఇస్తున్నారంటే మనం దానికి కట్టుబడి నిబద్ధతతో మనం పని చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము.